సోమవారం ఎంపీడీవో మేరీ స్వర్ణకుమార్ ఆధ్వర్యంలో నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళా సమైక్య సభ్యులు, వివిధ సంఘాల సభ్యులు, వివికేలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లతో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై మానవహారం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల ప్రత్యేకాధికారి, జిల్లా సర్వేయర్ ల్యాండ్స్ ఏడీ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని satya NEWSతో మాట్లాడారు.
సోమవారం ఎంపీడీవో మేరీ స్వర్ణకుమారి ఆధ్వర్యంలో నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళా సమాఖ్య సభ్యులు, వివిధ సంఘాల సభ్యులు, విబీకేలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లతో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై మానవహారం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల ప్రత్యేక అధికారి, జిల్లా సర్వేయర్ ల్యాండ్స్ ఏడీ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని satya NEWSతో మాట్లాడుతూ, telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశానుసారం గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలలో భాగస్వాములై గ్రామాల అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాంపల్లి ఎంపీడీవో మేరీ స్వర్ణకుమారి మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం 5 రోజుల పాటు ఆగస్టు 5 నుండి 9వ తేదీ వరకు కొనసాగుతుందని, ఈ కార్యక్రమం ద్వారా గ్రామాలలో పారిశుద్ధ్యం, త్రాగునీరు, ప్లాంటేషన్, ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన మరియు కంపోస్టు తయారీ, తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసే విధానం మొదలైన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా గ్రామాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల ప్రత్యేక అధికారి, జిల్లా surveyor lands AD Srinivasulu, MPDO Mary Swarnakumari, మండల పంచాయతీ అధికారిని ఝాన్సీ, నాంపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి గంజి వెంకటేశం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అజయ్ కుమార్, ఉపాధ్యాయులు కస్తూరిబా గాంధీ పాఠశాల ఎస్ఓ విజయశ్రీ, అంగన్వాడీ సిబ్బంది ఏఎన్ఎం పుష్పలత, ఆశా వర్కర్లు, మహిళా సంఘాల సభ్యులు బిరుదోజు యాదమ్మ, సైదా బేగం తదితరులు పాల్గొన్నారు.
వేరే చెప్పండి ఇంకా.
రోజుల కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం ఆగస్టు 5th నుంచి 9th లోపు జరిగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎవరైనా సహాయం చేసిన దాతలు 1,00,000 లోపు చేసిన వారికి ఆగస్టు 15వ తారీఖు గ్రామ పంచాయతీలో సన్మానించబడతారు. లక్ష రూపాయలు డొనేట్ చేసిన వారు కలెక్టరేట్లో మన కలెక్టర్ చేతుల మీదుగా, మంత్రి గారి చేతుల మీదుగా సన్మానించబడతారు. మరియు వారి యొక్క వివరాలు ఫోటోతో సహా గ్రామ పంచాయతీలో శిలాఫలకం రూపంలో ముద్రించబడతాయి. కాబట్టి గ్రామస్తులు ప్రతి గ్రామంలో మన నాంపల్లి మండలంలో 32 గ్రామ పంచాయతీలోని దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందించవలసిందిగా కోరుతున్నాను.
5వ తారీఖు నుంచి ఆగస్టు 9వ తారీఖు వరకు పచ్చదనం స్వచ్ఛదనం అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన నాంపల్లి మండలంలో ఈరోజు పచ్చదనం స్వచ్ఛదనం పరిశుభ్రత అనే కార్యక్రమం మీద మనం పిల్లలందరితోని మరియు మండల లెవెల్లో ఉన్న అధికారులందరితోని కూడా, టీచర్స్ అందరితోని కూడా మనం గ్రామం మొత్తం కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆగస్టు 5 నుంచి 9 వరకు చేసే కార్యక్రమాల్లో ప్రతి గ్రామంలో పరిశుభ్రత గురించి, స్వచ్ఛదనం గురించి, తర్వాత వాడకట్లు పరిశుభ్రం చేసేదాని గురించి అందరికీ కూడా వివరంగా తెలియజేయాలని, దాంట్లో గ్రామ కమిటీలు, తర్వాత మండల కమిటీలు వారి ద్వారా అందరికీ కూడా సరైన పరిశుభ్రత గురించి తెలియజేసి అవన్నీ కూడా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, వాడకట్లు, సైట్ రైన్స్ కానీ, వాడకట్లు కానీ, గ్రామ పంచాయతీ పరిసరాలు కానీ అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, తర్వాత అక్కడ ఉన్న పాత భవనాలు ఏమైనా
ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ యొక్క స్వచ్ఛదనము పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఈ బాధ్యత నుంచి ఎవరు తప్పించుకోకుండా అందరూ నా వంతు కర్తవ్యంగా ముందుకు వచ్చి అన్ని కార్యక్రమాలు చేపట్టాలా. డే వైజ్గా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మన గ్రామంలో ఉన్నటువంటి షాపులే కానీ అవే కానీ వాళ్ళు ప్లాస్టిక్ను నిషేధం, ప్లాస్టిక్ వాడొద్దు, ప్లాస్టిక్ వాడితే దానిపైన ఇప్పుడు 10వ తారీఖు నుంచి 10,000 ఫైన్ వేయడం జరుగుతుంది. ఇది ప్రజలలో బలంగా పోవాలి. వాడిన వారికి, ఇచ్చేవారికి అందరికీ కూడా ఇది ఒక పనిష్మెంట్ లాగా విధించడం జరుగుతుంది. ఇక నో మోర్ నోటీసెస్. ప్లస్ అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వీధి కుక్కలకు కూడా ప్రభుత్వం వారు స్టెరిలైజేషన్ చేసి వీటిని నివారించే ప్రోగ్రాం చేపడుతున్నారు. కాబట్టి పంచాయతీ కార్యదర్శులకు ఆదేశించారు ఏంటంటే ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఏమున్నాయి అనేది ఆదేశించారు. అది కూడా ఈ 1 మంత్ లోపల ఆ కుక్కల కార్యక్రమం కూడా తీసుకొని వాటన్నిటికీ స్టెరిలైజేషన్ అనేది చేయుటకు ఆదేశించారు. అదేవిధంగా గ్రామంలో ప్రతి ఒక్కరూ వారి ఇంటి ముందు ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని విధిగా తీసేసుకుంటే గ్రామం పరిశుభ్రంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది